హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి 300 రూపీస్ పార్టీవేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ అంటే ఫ్యాబ్రిక్ ఏంటి అన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే starting నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ వాచ్ చేయండి, ప్రతిరోజు అప్డేట్స్ వస్తాయండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో వచ్చేసి మీకు Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి 595 రూపీస్లో టాప్ బాటమ్ దుప్పటా సెట్ అండి. మంచి కలెక్షన్ అనమాట. సమ్మర్ స్పెషల్ 3 పీస్ సెట్స్ అయితే పెట్టాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వీడియో వాచ్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో క్లియర్ కదండి, ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో ఎనీ డ్రెస్ 300 రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ వస్తుంది, umbrella frock type kurti. So XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పట్టీలా వర్క్ వస్తుంది, ఫుల్ గేరా కుర్తీ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది. సో XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella kurti 300 rupees only, free shipping అండి. అండ్ సేమ్ అదే మోడల్లో లైట్ ఆరెంజ్ షేడ్ కూడా ఉంది. ఇది కూడా XL double XL available అండి. సో XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కుర్తీ అనమాట. యోగ్ పార్ట్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. XL double XL size available, 300 rupees only, free shipping అండి. సో నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి మీడియం లార్జ్ XL size వాళ్ళు బుక్ చేసుకోండి. Cream colour and red colour combination అండి. ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 అండి. Umbrella frock type, red legging చున్నీ వేస్తుంది. సో చాలా బాగుంటుంది అనమాట dress. Medium large XL available ఉంది, 300 రూపీస్ ఓన్లీ. సో మీకు Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి 595 3 పీస్ సెట్స్ పెట్టానండి, సమ్మర్ స్పెషల్వి. లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది, కలంకారీ కుర్తీ అండి, చాలా బాగుంటుంది. Hands 3/4 umbrella frock type, 300 rupees only. Medium large XL available ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue collar neck kurti అనమాట. ఎంఎల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా కాలర్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి, ఇక్కత్ డిజైన్ అండి. Hands 3/4 umbrella frock type, 300 rupees only. Medium large XL available ఉంది, 300 రూపాయలు మాత్రమే. అండ్ సేమ్ మోడల్లో వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అవైలబుల్ అండి. సో సేమ్ మోడల్లో మెరూన్ రెడ్ కూడా ఉంది. హై నెక్ కాలర్ వస్తుంది, hands 3/4 umbrella frock type, medium large XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ అండి ఎనీ కుర్తీ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి tomato red colour, medium large XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type cotton kurti, medium large XL available ఉంది. 300 rupees only, free shipping. Next another piece వచ్చేసి టమాటో రెడ్ కలర్లోనే XL double XL available అండి. ఇది Pochampally design pattern, front work వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, Naira cut kurti అనమాట ఇది. సో ఇలా కట్స్ కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంది పీస్ అయితే. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ అనేది పడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది కుర్తీ అయితే. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్ కుర్తీ. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella with side cut, Naira cut అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only. Next cotton kurti అనమాట. ఇది medium, large, XL available. Grey కలర్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only. Next another piece వచ్చేసి medium, large, XL size available. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. Front yoke part mirror work వస్తుంది. Hand short hands, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next light baby pink అండి. M L, XL size available, Naira cut అనమాట. సో లూరిక్స్ ఫ్యాబ్రిక్ అండి, చాలా షైనీగా ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఇది. Full branded dress, ₹595 dress అండి ఇది. బట్ ఆఫర్ ప్రైస్లో 300కి వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, నైరా కట్ కుర్తీ చాలా బాగుంటుంది. సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ వేసుకుంటే సూపర్ ఉంటుంది. M L, XL, double XL available ఉంది. నెక్స్ట్ మెరూన్ రెడ్ కలర్లో నైరా కట్ కుర్తీ ఇది కూడా. సో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, నైరా కట్ అనమాట. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ₹300 only. Next yellow colour kurti అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type, pure rayon fabric వచ్చేస్తుంది ఇది. So M L, XL available. Round neck వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only, free shipping. Next another piece వచ్చేసి ఇది ప్లాజో సెట్ అండి. సూపర్గా ఉంది పీస్ అయితే. సింగిల్ పీస్ ఉండటం వల్ల మీకు ఆఫర్ అనేది పెట్టాను అనమాట. ఇది ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. So navy blue colour, high neck collar వచ్చేస్తుంది ఇలా. హ్యాండ్స్ వచ్చేసి 3/4, side cut top. So medium, large, XL available ఉంది. Navy blue and sky blue కలర్లో ప్లాజో ప్యాంట్ వస్తుంది. సో ఇలా sky blue colour palazzo pant, price వచ్చేసి మీకు 300 పడుతుంది. Medium, large, XL available. Next navy blue colour dress అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా బోట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ కుర్తీ అండి. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఎస్ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 only. Next another piece వచ్చేసి peacock blue colour, small, medium, large, XL available ఉంది. సో ఇది వచ్చేసి మీకు అంబ్రెల్లా వచ్చేస్తుంది. రౌండ్ నెక్ అనమాట. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్, డ్రెస్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది అండి. Simply super. మనం పింక్ లెగ్గిన్ చున్నీ కానీ బ్లాక్ కానీ వేసుకుంటే బాగుంటుంది. Hand short hands, umbrella frock type, S, M, L, XL available ఉంది. ₹300 ఓన్లీ అండి. ఇది cotton kurti, lemon yellow colour అనమాట. ప్యూర్ కాటన్. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్ 40 వస్తుంది సైజ్ వచ్చేసి. నెక్స్ట్ ఇటుక పొడి కలర్, బ్రిక్ కలర్ వస్తుంది. సైజ్ వచ్చేసి M L, XL available. Naira cut అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో హ్యాంగ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, Naira cut madam. Cuts కూడా వర్క్ వచ్చేస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 ఓన్లీ. అలాగే Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి 595లో 3 పీస్ సెట్స్ పెట్టానండి. సమ్మర్ స్పెషల్ డ్రెస్సెస్ అనమాట.
చాలా బాగున్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. Top, bottom, duppatas total set అంతా కూడా 595, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అది. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. కృష్ణా బ్లూ కలర్ అండి, 300 రూపీస్ ఓన్లీ అండి ఇది కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి bottle green and tomato red colour కాంబినేషన్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. XL, double XL size available ఉంది, 300 rupees only, free shipping. Next mustard yellow colour, golden yellow కలర్లో ఇది కూడా XL, double XL available, pure cotton అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, 300 rupees only, free shipping. Next black and grey colour కాంబినేషన్లో M L XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type kurti అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 rupees only, free shipping. Next light orange colour అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది పీస్ అయితే. సో రౌండ్ నెక్ వచ్చేసి యూ షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands 3/4, umbrella frock type అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 300 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుందండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type, pista green colour, M L, XL available ఉంది. XL, double XL, 300 rupees only. Next maroon red కలర్లో యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type, pure rayon fabric, 300 rupees only, XL, double XL available. Next peach కలర్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్లోరల్ కుర్తీ అనమాట, 300 కాస్ట్ పడుతుంది, హ్యాండ్స్ 3/4, ఫ్లోరల్ వస్తుంది, ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అండి. Umbrella kurti XL, double XL available ఉంది. Next side cut mango yellow colour kurti, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుంది, hands 3/4, side cut అండి, కట్స్ కూడా వర్క్ వస్తుంది, mango yellow colour, rayon fabric, 300 rupees only. Next వచ్చేసి ఇది కాటన్ కుర్తీ, హాఫ్ హ్యాండ్స్ అనమాట. ఎంఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. హ్యాండ్స్ వచ్చేసి short hands, umbrella frock type. So medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి, 300 rupees only. Next sky blue colour kurti అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, M L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 300 rupees only, sky blue colour kurti. Next medium, large, XL available అండి. రాయల్ బ్లూ కలర్ అనమాట, పొట్లీ బటన్స్ వచ్చేస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది, umbrella frock type. So medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి, 300 rupees only. Next another piece వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. సూపర్గా ఉంది టాప్ అయితే కాటన్లో. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, super colour combination, M L, XL available ఉంది, 300 rupees only. Next navy blue కలర్లో ఇక్కత్ డిజైన్ అనమాట. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో సింపుల్గా వైట్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుంది, hands 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వచ్చేస్తుంది, విత్ ప్రిల్స్ వచ్చేస్తుంది అండి కింద. So medium, large, XL available ఉంది, 300 rupees only. Next cotton కుర్తీలో ఇది వచ్చేసి పర్పుల్ లావెండర్ కలర్ వస్తుంది. XL, double XL available ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type. So XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. And next another piece వచ్చేసి వీ నెక్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా వీ నెక్ వచ్చేసి ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది with embroidery mirror work. Hands వచ్చేసి 3/4, umbrella frock type. M L XL వాళ్ళు బుక్ చేసుకోండి. Medium, large, XL available, 300 rupees only. Next another piece వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. సో ఇది S, M, L, XL available. U షేప్లో ఎంబ్రాయిడరీ వస్తుంది. Hand short hands, umbrella frock type. Small, medium, large, XL size available ఉంది. 300 rupees only. Next వచ్చేసి హనీ కలర్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. M L, XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So M L, XL size available ఉంది. 300 rupees only. Pure rayon fabric వచ్చేస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా medium, large, XL size available. Round neck వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఫ్లోరల్ కుర్తీ అండి. రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next wine కలర్లో super colour combination, wine and yellow కలర్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, 300 rupees only. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ అనమాట. నెక్స్ట్ మెరూన్ రెడ్ కలర్ అండి. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఇది. సో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only, free shipping. Next sky blue and white colour కాంబినేషన్లో ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. S, M, L size available ఉంది. 300 rupees only. Next dark green colour cotton kurti, half hands అనమాట. XL, double XL available. Round neck వచ్చేస్తుంది. Hand short hands, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి yellow colour collar neck kurti అండి. Small, medium, large, XL available. High neck collar వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type. Small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next wine colour, same మోడల్లో వైన్ వచ్చేస్తుందండి. S, M, L, XL available. Collar neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, umbrella frock type. చాలా బాగుంది పీస్ అయితే. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి royal blue and pink colour కాంబినేషన్లో కాటన్ కుర్తీ అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So pink and royal blue colour combination, medium, large, XL available ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి ఇది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type. XL, double XL available ఉంది. 300 rupees only. Next peacock blue colour. ఇది కూడా మీడియం, లార్జ్, Sorry, XL, double XL available అండి. ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ 3/4, కాటన్ కుర్తీ అనమాట. బార్డర్ వచ్చేసి కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. XL, double XL available, ₹300 only. Next one వచ్చేసి రాణి పింక్ కలర్లో హాఫ్ హ్యాండ్స్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ అనేది లోపల కంపల్సరీ వస్తాయండి, చెక్ చేసి పంపిస్తాం. సో XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ₹300 only. Next వచ్చేసి సీ గ్రీన్ కలర్ వస్తుంది, డిఫరెంట్ కలర్ షేడ్ అనమాట. ఇది కాటన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. Pure cotton, medium, large, XL available ఉంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్లో front yoke part embroidery work వచ్చేస్తుంది మల్టీ కాన్సెప్ట్లో. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా కుర్తీ అనమాట. సో XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ₹300 only. Next collar neck వచ్చేస్తుందండి. చాలా బాగుంది పీస్ అయితే. డైలీ యూస్కి రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. హై నెక్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, side cut. So ఇది XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి డ్రెస్ అండి, ఇది బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి medium, large, XL available, multi colour dress అనమాట. Sky blue colour and multi కలర్లో రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type with frills వచ్చేస్తుంది అండి. ఇది ప్రిల్స్ వచ్చేసి మీకు ఈ విధంగా మల్టీ కలర్లో వస్తుంది. ఎంఎల్, XL available ఉంది, ₹300 only. అలాగే Harini thoughts అనే ఫస్ట్ ఛానల్ వచ్చేసి 595 రూపీస్లో summer special three piece sets పెట్టానండి. Top, bottom, dupatta set, total 595, free shipping వస్తుంది. అవి ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. సో ఇది వచ్చేసి front U shape embroidery work వస్తుంది. Hands 3/4, Naira cut kurti అండి. కట్స్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఎంఎల్, XL available. ఇది గ్రే కలర్, సిమెంట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్లో medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ స్కిన్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, frock type kurti అండి. ఇది డ్రెస్ మొత్తం కూడా మీకు ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది బార్డర్కి. సో ఇది చూడండి, క్లియర్గా ఇలా మీకు ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది స్కిన్ కలర్తో. లెమన్ ఎల్లో కలర్ అనమాట. మీడియం, లార్జ్, XL available ఉంది. నెక్స్ట్ సీ గ్రీన్ కలర్లోనే medium, large, XL available, Pochampally design pattern, round neck వచ్చేస్తుంది. Hands 3/4, umbrella frock type, pure cotton అనమాట. ఎంఎల్, XL available ఉంది, ₹300 only. Next grey colour kurti with milky వైట్లో కాటన్, ఇది కూడా ఎంఎల్, XL available. Hands వచ్చేసి 3/4, umbrella frock type వస్తుంది. సో జస్ట్ ₹300 free shipping అండి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా చేసేసుకోండి. సో అలాగే బాటిల్ గ్రీన్ కలర్ అండి. Front yoke part mirror work వస్తుంది. Hands 3/4, Naira cut kurti, front mirror work అనమాట. XL, double XL available ఉంది, ₹300 only, free shipping. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. త్రీ పీస్ సెట్స్ అయితే 595లో చాలా బాగున్నాయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఆ వీడియో కూడా చూసి రెండు కలిపి బుక్ చేసుకోవచ్చు. ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.